శాంతిపురం పద్మజ హాస్పిటల్ అనేది మాకు నవండి నేను అదే చెప్తాను సార్ మీరు ఎప్పుడు నుంచి షేక్ అవుతున్నారు మీకు ఏం చేయించుకండి ఇప్పుడు ఇప్పుడు నేను మిమ్మల్ని అడ్మిట్ చేసి ನೈನ್ ಪಾಯಿಂಟ್ ಏಟ್ ಕಿಲೋ ರೇಟರ್ ಸೇವೆ ಒನ್ ಮಂತ್ ಪೀರಿಯ ನೈನ್ಟಿ ನೈನ್ Perthos! Perthos! ఒక బటన్ పెట్టారా చూసారా అబ్జర్వ్ చేశారా బటన్ పెట్టారా ఎప్పుడు అంత తొందరగా ఇన్స్పైర్ అయ్యి పది మందికి హెల్ప్ చేయాలంటే ఆలోచన రావడం అనేది ఇది అమ్మో ఒకసారి వెరీ గుడ్ బటన్ నా పేరు శ్రీనివాసరావు నా కోచ్ సూర్యనారాయణ గారు నేను ట్వంటీ డేస్ స్టార్ట్ చేసి ట్వంటీ డేస్ లో ఫోర్ అండ్ హాఫ్ కేజీస్ వైట్ లాస్ అయ్యాను దానివల్ల నాకు చాలా ఇంటర్ ముందు చాలా ఇబ్బందిగా ఉండేది ఇప్పుడు చాలా ఫ్రీగా ఉన్నాను నా డ్యూటీ కాదు అని కానీ ఫుడ్ కనిపిస్తున్నా కానీ చాలా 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 బాగుంది ఫుడ్ విషయంలో మాత్రం థ్యాంక్స్ థ్యాంక్స్ ఫర్ కోచ్ థ్యాంక్స్ ఫర్ అప్పర్ లైఫ్ నాకు ఫస్ట్ ఏంటంటే చాలా జాయింట్ పెయిన్స్ బ్యాక్ పెయిన్ తర్వాత థైరాయిడ్ అది కూడా ఉండేది నేను నడవలే మెట్లు దిగలేకపోయాను ఫస్ట్ ఫ్లోర్ నుంచి కూడా కానీ ఇప్పుడు ఈ హెర్బల్ లైఫ్ షేక్స్ యూజ్ చేసిన తర్వాత నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నైట్ డిన్నర్లు కూడా నేను ఈ షేక్స్ యూజ్ చేస్తున్నాను నాకు బాగా పెయిన్ రిలీఫ్ అయింది బ్యాక్ పెయిన్ చాలా ఉండేది మెట్లు కూడా ఈజీగా దిగలుగుతున్నాను నేను ఒక పది మందికి హెల్ప్ చేశాను నేను మా హెల్ప్ లేనిదే తర్వాత ఇప్పుడు మీకు ఏం చేంజ్ కనిపించాలో వాళ్ళందరూ హెల్ప్ చేస్తారంట వెయిట్ లాస్ అయ్యాను బాగాను బ్యాగ్ సిక్స్ అండ్ హాఫ్ కేజెస్ వెయిట్ లాస్ అయ్యాను అఫ్ వచ్చి నా ఏజెన్సీ చెక్ చేసి అండి యాభై ఎనిమిది సంవత్సరాలలో ఏవైనా ఓకే సో యాభై ఎనిమిది సంవత్సరాలు ఎవరైనా నియమాలో చేస్తారంటే నాకు ఎందుకు న్యూట్రిషన్ వసూలు చెప్తారు నేను ఏదో హాస్పిటల్కి వెళ్ళిన టాబ్లెట్ నా మార్గం నేను వాడుతున్నాను కదా ఎందుకు ఇవన్నీ అని చెప్పేసి చాలా మంది మన క్వశ్చన్ మార్క్ వస్తారు సో యాభై ఏళ్ళకి రాసే అయిపోయింది నా లైఫ్ అయిపోయింది ఇంకో పది ఏళ్ళు బలిగితే చాలు అన్న ఫీలింగ్లో చాలామంది గడిపేస్తూ ఉంటారు సో అలాంటిది మేడం గారు యాభై ఎనిమిది సంవత్సరాల్లో ప్రాబ్లమ్స్ నార్మల్గా వచ్చేసారు వెరీ గుడ్ థ్యాంక్స్ టు మై కోచ్ అండి దీప గారు మల్తి శంకర్ గారు నేను అసలు నడవలేకపోయేదాన్ని మెట్లు దిగలేకపోయేదాన్ని దీప మేడం ఒక రోజు చూసి అడిగారు ఏదో అన్ఈీగా ఫీల్ అవుతున్నారేంటి మేడం అని నాకు ఈ హెర్బల్ లైఫ్ ఇది ఇంట్రడ్యూస్ చేశారు థ్యాంక్స్ టు మై కోచ్ అండ్ మనం గుడ్ మార్నింగ్ చెప్తున్నా వెనకాల చెప్తారని ముందా చెప్పాలి మీకు ఆ విషయం మీకు తెలియదు ఇది కామన్ ఇది హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కాదు తెలుగు ట్రెడిషన్ అంతా అలాగే ఉండేది ఇఫ్ యూ గో టు నాట్ సైడ్ ఒక్కసారి యాక్షన్ ఎలా ఉంటుంది అంటే మనం జస్ట్ యాక్ట్ చేస్తే రియాక్షన్ చాలా స్పీడ్గా ఉంటుంది ఇక్కడ మనకి రియాక్షన్స్ చాలా స్పీడ్ ఎందుకంటే కంఫర్ట్ చేయొచ్చు సార్ వెరీ గుడ్ వెరీ గుడ్ మార్నింగ్ టు యూర్ మార్నింగ్ థ్యాంక్ యూ ఐఎమ్ సో హ్యాపీ టు సే మై చేంజెస్ ఇన్ మై లైఫ్ హెర్బల్ లైఫ్కి వచ్చిన తర్వాత బిఫోర్ హెర్బల్ లైఫ్కి వచ్చిన తర్వాత నేను ఏం చేంజెస్ తీసుకున్నానంటే యాక్చువల్లీ నా ఫోర్ సర్జరీస్ జరిగినాయి నాకు చాలా బ్యాక్ పెయిన్ అనమాట వీక్లో త్రీ ఫోర్ టైమ్స్ నేను ఉప్పు కాపును పెట్టుకునేదాన్ని అప్పుడు మాత్రమే లేచి వర్క్ చేసేదాన్ని అనమాట దిస్ ఈజ్ రియల్ ప్రతి చిన్నదానికి మా హస్బెండ్ హెల్ప్ తీసుకునేదాన్ని బట్ ఇప్పుడు నా వర్క్ నేను హండ్రెడ్ పర్సెంట్ చేసుకోగలుగుతున్నాను విత్ మా హస్బెండ్ చాలా కొంచెం మందికి ఇన్స్పిరేషన్ ఉంది అందుకేలా సో లేదు ఎంతో సపోర్ట్ కదా అన్ఫైన్లో సపోర్ట్ తీసుకోవడం వల్ల ఆమె ఆమె నైంటీ డేస్లో వచ్చే గారు ఇన్స్పరేషన్గా ఒకసారి గట్టి క్లాప్ చేద్దాం వచ్చాయి వెరీ సార్ నాకు ఎక్కువగా లో విపీ ఉంటుంది మేము ఒక షాప్ రన్ చేస్తున్నాం ఆన్లైన్ సెంటర్ టైం టు టైం బ్రేక్ఫాస్ట్ చేయము అసలు బ్రేక్ఫాస్టే చేయం బిఫోర్ న్యూట్రిషన్కి వచ్చే ముందు మాకు ఇష్టం వచ్చినప్పుడు తింటాం ఇష్టం అని కూడా తాగుతాం ఫైవ్ మినిట్స్ కూడా రెస్ట్ ఉండదు ఆన్లైన్ చేసేటప్పుడు సో నేను దీనికి వచ్చిన తర్వాత చాలా హ్యాపీ అన్నమాట టూ మినిట్స్లో షేక్ చేసుకుని తాగడం అనేది వండర్ఫుల్ అన్నమాట పని తప్పని తాగడం పందు తప్పది అంత ఇడ్లీ పడక్కలేదు దోశలు అట్టలేదు పూ మిల్ట్స్ గ్రహం వీడ్గా అయిపోయాట అది కూడా అది కూడా అవసరం లేదు పవర్ తాకపోతే కప్పు ఈజీ టు ప్రిపేర్ సో నాకు ఆ లోబీపీ విత్ ఇన్ సెవెన్ డేస్ లో ఏమైపోయిందో తెలియదు కంప్లీట్ బాడీ చల్లబడిపోయింది ఎందుకు అవుతుందో తెలియదు ఒకవేళ నాకేమైనా నేనేమన్నా కిడ్నీ ప్రాబ్లమ్ వచ్చేసింది అనేది చాలా భయం ఉండేది లోపల బట్ ఈ న్యూట్రిషన్కి వచ్చిన తర్వాత సెవెన్ డేస్ లో నాకు బళ్ళు చల్లబడట్లేదు అక్క వీళ్ళు కందరు పడేవారమ్మా ఒకసారి చెకప్కి వెళ్ళాలి నా ఏంటంటే ఫస్ట్ నుంచి హాస్పిటల్కి వెళ్ళకూడదు అలా అనుకుని అనుకునే ఫోర్ టైమ్స్ సర్జరీకి వెళ్ళాను ఇంకా నేను వెళ్ళకూడదు అనే డిసైడ్ బికాస్ ఆఫ్ దిస్ న్యూట్రిషన్ వాడి ఓకే నేను ఏదైతే నమ్మానో ఏదైతే నా రిజల్ట్ అదే చెప్తున్నాను నాకు ఎవరు నా కోచ్ ఎవరు చెప్పాను లేదు ఇంకోటి ఏంటంటే నేను జర్నీ చేసేటప్పుడు ఇక్కడ నుంచి మేము ఒక మాకు ఏలూరు పాల్గొని వెళ్తాము హాఫ్ అన్ అవర్ హాఫ్ అన్ అవర్ కండి బండి ఆఫ్ లేదు అని రాను నేను బ్యాక్కి వెళ్ళిపోతాను అనేదాన్ని ఇక్కడ ఏలూరులో స్టార్ట్ అయింది మళ్ళీ పాల్గొని వెళ్లే వరకు ఇప్పటికి ఫోర్ టైమ్స్ వెళ్ళాము బండి ఆపలేదు

నేను పోలీస్ డిపార్ట్మెంట్ లో కానిస్టేబుల్ గా వర్క్ చేస్తున్నాను సో బిఫోర్ ఒక సెకండ్ కానిస్టేబుల్ డిపార్ట్మెంట్ బిఫోర్ ఈ కమ్యూనిటీకి రాకముందు నేను ఫేస్ చేస్తున్న ఇన్సిడెంట్ చెప్తాను నాకు మోర్ దాన్ గ్యాస్ట్రిక్ ఉండేది సార్ మన ఉత్తరాంధ్ర జోన్ లో ఈ వైజాగ్ ఫేమస్ అండ్ డాక్టర్ కూడా ఉన్నారు ఆయన పేరు బాలరాజ్ కలెక్టర్ ఎదురుగా ఉంటారు ఒకసారి అపాయింట్మెంట్ తీసుకుంటే త్రీ మంత్ తర్వాత అపాయింట్మెంట్ అన్నమాట గ్యాస్ట్రిక్ ఇండోస్కోప్ టూ టైమ్స్ అయింది సార్ నాకు అయినా గ్యాస్ట్రిక్ తగలేదు సార్ అలాగే నాకు పైప్స్ ప్రాబ్లం ఉంటాయి సార్ గత ఎయిట్ ఫేస్ చేస్తాను టూ టైమ్స్ సర్జరీ కూడా అయింది సార్ సో ఈ హెల్దీ కమ్యూనిటీకి వచ్చి నైన్టీ డేస్ అవుతుంది సార్ చాలా హెల్దీగా ఉన్నాడు సార్ నాకు పైప్స్ ప్రాబ్లం లేదు గ్యాస్ట్రిక్ లేదు సార్ అలాగే ఒకరే సంసారం ప్రాబ్లం క్లియర్ అయిపోయినా ఓకే నాకు కూడా ఆ ప్రాబ్లం సోనే ఫ్యామిలీ లోనే క్లియర్ అయిపోవచ్చు ఓకే వెరీ గుడ్ సర్ ఇంకొక రారా నా మజ్కొనేండి ఇంకొండి నా నా లైఫ్ లో నాకు మ్యారేజ్ ఏ 10 ఇయర్స్ అవుతుంది సర్ అది రీసెంట్ గా ఈ రీసెంట్ గా పెళ్ళేనా మ్యారేజ్ 10 ఇయర్స్ అయి అంటండి చాటి కావాలి పెళ్ళే ప్రసంగం సర్ మ్యారేజ్

టూ సిజరియన్స్ టూ వచ్చేసరికి ఆంప్లికెలిగింది ఆపరేషన్ ఈ ఆపరేషన్ ఎప్పుడు ఫెయిల్ అయిపోతుంది సో దేనికి కారణం అంటే నాకు ఓవర్గా ఫ్యాట్ లెవెల్స్ ఎక్కువగా ఉండేవాళ్ళు ఆల్మోస్ట్ హైదరాబాద్ నుంచి విజయవాడ వరకు నేను ఎన్ని హాస్పిటల్స్ తిరిగానంటే ఎంత డబ్బు పోసానంటే నాకు ఎక్కడికినా నువ్వు ఓన్లీ తగ్గాలమ్మా అనేవారే తప్ప ఎలా తగ్గాలని వాళ్ళు మాత్రం ఎవ్వరూ లేరు ప్రతి వాళ్ళు వచ్చేసరికి నేను నేను కానీ ఏంటంటే ప్రతి వాళ్ళు ఏం తింటున్నారు ఇంత ఒళ్ళు వస్తుందనేవారు ఇంకోటి ఏంటంటే నేను అన్ని ఫస్ట్ ఉండేదాన్ని నా ఒళ్ళు విషయంలో మాత్రం నిజంగా నా వెనకాల చాలా ప్రేమ చేసేవారు ఒక నడిచే కొంటాను ఎవరు నేను మన బిఫోర్ లైఫ్ హెబ్బ లైఫ్ ముందు నాకు వచ్చేసరికి ఎయిటీ సిక్స్ కేజెస్ ఉండేదాన్ని ఇప్పుడు నా వెయిట్ వచ్చేసరికి సిక్స్టీ సిక్స్ కేజెస్ ఉంది వచ్చేసరికి సిక్స్టీన్ ఇయర్స్ అండి డెస్క్ జాబ్ చేసేదాన్ని నేను అప్పుడు నాకు థైరాయిడ్ లెవెల్స్ విపరీతంగా ఉన్నాయి టూ ట్వంటీ ఫైవ్ ఎంజీ చేసుకునేదాన్ని ప్రజెంట్ అయితే జీరో జీరోలో ఉన్నాను బట్ డాక్టర్ గారు మాత్రం సజెస్ట్ చేయలేదు సార్ హండ్రెడ్ ఎంజీ వేయమన్నారు సార్ అప్పుడే మానవ డాక్టర్ సజెస్ట్ చేసే వరకు అది యూజ్ చేస్తాను నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే నా నస్పైట్స్ ద బెస్ట్ రిజల్ట్ సార్ నేను మల్టీ విటమిన్ యాడ్ చేసుకున్న తర్వాత విత్ ఇన్ వన్ మంత్లోనే నేను ఒక ఐ చెకప్కి వెళ్ళిన పేలూరులోని నాది సెవెంత్ క్లాస్లోని నాకు స్పెస్ పండి సార్ నా సైట్ వల్ల నా సైట్ చూసిన తర్వాత డాక్టర్ గారే వాళ్ళు అన్నారనమాట ఇంత ఏంటంటే పవరు మైనస్ ఫోర్ పాయింట్ ఫైవ్ మైనస్ ఫోర్ పాయింట్ ఎయిట్ ఉండేది ఇప్పుడు వచ్చేసరికి ఒక అన్ని వచ్చేసరికి మైనస్ ఫోర్ పాయింట్ వన్ ఒక అన్నికి వచ్చేసరికి మైనస్ ఫోర్ పాయింట్ త్రీ ఇది ఎలా వచ్చింది అనేది నేను మంచి న్యూట్రిషన్ ఫుడ్ అనేది నా బాడీలోకి చెల్లిన తర్వాత ఎందుకంటే లెవెల్స్ అన్ని పోయి ఎవరైతే నన్ను ప్రేమ్ చేశారో ఇప్పుడు హ్యాపీగా ప్రతి వాళ్ళు ఈవెన్ మా డిపార్ట్మెంట్ లో ఏంటి మా ఫ్రెండ్స్ ఏంటి కొలీగ్స్ ఏంటి అందరూ ప్రతి వాళ్ళు మేడం ఎంత చేంజ్ అయ్యింది ఇటువరకన్నా మా కొలీగ్స్ లోక నేనే పెద్దగానే ఏజ్ లోని వాళ్ళకైనా నేను ఎనర్జీగా మార్నింగ్ ఎప్పుడైతే డ్యూటీలో ఉన్నాను ఈవినింగ్ పడుకునే వరకు అదే జోష్లో ఉన్నాను ఈవెన్ మా ఫ్యామిలీ ఎంత మా అమ్మాయికి అండి మా అమ్మాయికి డెంగ్యూ వచ్చిన తప్ప విపరీతమైన వల్ల వచ్చేసిందండి ఒపెసిటీ వచ్చేసింది ఎలా తగ్గించాలో తెలియదు కాదు తను టూ మంత్స్ లోనే మీరు నెంబర్ ట్వంటీ కేజెస్ తగ్గింది నాకనే కన్సిస్టెన్సీగా పాప చేసింది డెపెండం పాప మా అమ్మాయి మా అమ్మాయికి ఒకే ఒకసారి నేను గైడెన్స్ ఇచ్చాను యాక్చువల్ నేను ఒక రూమ్ తీసుకొని ఎగులో ఉంటారు నా ఫ్యామిలీ అంతా వాళ్ళకి ఉంటారు వాళ్ళకి వాళ్ళకి ఎలా తినాలి ఏం చేయాలో మా హస్బెండ్ సజెస్ట్ చేశాను నిజంగా మా హస్బెండ్ దేవుళ్ళగా వాళ్ళని కేరింగ్ చూసుకొని పిల్లలు కూడా అదే మాట విన్నారు అసలు బయట అనేది జంక్ ఫుడ్స్ తిన్నారు పాప రిజల్ట్ మాత్రం అమేజింగ్ సార్ ట్వంటీ కేజీస్ తగ్గింది పాపకైతే అయితే ఇదంతా డెంగ్యూ వచ్చిందట బాడీ మొత్తము బ్లడ్ క్లాక్ అయిపోయి తన చాలా వరకు ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను ఇంటెన్సివ్ కేర్ లోని ఆంధ్ర హాస్పిటల్ చెప్తున్నా బయటకు వచ్చిన టైం ఎవరైనా అమ్మాయి అలాంటి ఇంటెన్సివ్ కేర్ వచ్చిన అమ్మాయి ఉన్నంత బాడీ అంతా బ్లాటిష్ అయిపోతే తనకి స్కిన్ డాక్టర్స్ కి చాలా మంది చూపించాను ఏం చేయాలో తెలిసేది కాదు ఏమైనా ఎప్పుడంటే తనకి డెఫెండంతో పాటు ఇలాంటి ప్రాబ్లమ్ వచ్చిందని ఒక పాడతను ఎన్నో రాత్రులు నేను తరిస్పెన్ ఎన్ని కలర్ నీళ్ళతో తనకి ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే తన వెయిట్ తగ్గిన తర్వాత తను నచ్చిన డ్రెస్ వేసుకుంటుంది స్కిన్ రిజల్ట్ కూడా చాలా బాగుందండి పాపకి ఇప్పుడైతే పాపకి కాలేజ్కి వెళ్తుందండి తనైతే అందరూ మెచ్చుకుంటున్నారు తను కూడా హ్యాపీగా ఉంది ఈ మా నాన్నగారి నుంచి మొత్తం ఫ్యామిలీ ఎంత వాడుతున్నావు సార్ నిజంగా ఒకవేళ లైఫ్ అయిపోయి సిక్స్టీన్ ఇయర్స్ ముందే తెలుసుంటే నేను ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను కదా సార్ మూడు నెలల పాటు బెడ్లీ నేను పూర్తిగా మా హస్బెండే సేవ్ చేశాను ఇప్పుడు అలాంటి లేదు సార్ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు థ్యాంక్ యూ సార్ ఎనర్జీ లెవెల్స్ మాత్రం బాగా పీక్స్ లో పెరుగుతాయి ఇంకా ఇంతకు ముందు లేని ఉత్సాహం కానీ ఎనర్జీ కానీ ఏదైనా చేయగలను నేను ఐ కెన్ డూ ఎవ్రీథింగ్ అన్నట్టు ఉంటది మైండ్ సెట్ కూడా చాలా చేంజ్ అవుతుంది మన వల్ల ఇన్స్పైరే ఇంతకు ముందు ఎన్నో కామెంట్స్ కానీ చిన్నప్పటి నుంచి నేను ఇలాగే ఉండేదాన్ని అందరూ చూసి చూసి ఒక టైప్ లో అలవాటు అయిపోయారు ఒక్కసారి తగ్గిన తర్వాత అందరూ ఒకటే క్వశ్చన్ ఏం జరిగింది అసలు ఏమైంది నీకు హెల్త్ ప్రాబ్లం ఉందా ఎందుకలా అయిపోతుందో సన్య అయిపోతుందో ఏమవుతుంది అని ఒకటే చెప్పాను నేను హెల్తీగా ఉన్నాను హ్యాపీగా ఉన్నాను కేజెస్

గుడ్ మార్నింగ్ అల్ నా పేరు అప్పారావు గారికినా సో బిఫోర్ ఎవలైట్ నేను మార్కెటింగ్ లో వర్క్ చేసేవాడిని దానివల్ల డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాలో చేయడం వల్ల ఫుడ్ కూడా హ్యాబిట్స్ కూడా బాగా అందరి హీ హ్యాబిట్ అయిపోయింది ఈటింగ్ హాబిట్ అయింది సో యాక్టివిటీ ఉండేది కాదు వాటర్ ఎలా ఏంటి ఎలా చేసుకుంటే నిద్ర ఉండేది కాదు మీరు చాలా ప్రెజెట్ ఉంటుంది దీనివల్ల ఏంటంటే చాలా ఒబిసిటీ ఓవర్ వెయిట్ అయిపోవడం వల్ల హెల్త్ ఇష్యూస్ కూడా అలాగే వచ్చేసాయి సైరైడ్ థైరాయిడ్ ఎవ్రీథింగ్ కొలస్ట్రల్ ఇంకా చెప్పక్కర్లేదు ఐదు ట్యాబ్లెట్ల లెవెన్ ఇయర్స్ యూజ్ చేశారు అలా ఎప్పుడైతే నాకు పోతే నేను పర్చేజ్ చేసుకున్నానో హండ్రెడ్ పర్సెంట్ నాకు హెల్త్ అనేది బాగా అయింది ఇరవై నాలుగు కేజీలు ఒక నాలుగు నెలలు నేను గొర్రెస్ దాంతో పాటు నా హెల్త్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఈ రోజు అనేది చాలా మెడిసిన్ మెడిసిన్ లేకుండా మెడిసిన్ ఫ్రీ లేదు అన్యాయం చేస్తున్నాం హెల్త్ ఇష్యూ ఏమిటంటే చాలా ఎక్కువగా ఈ ఈరోజు ఇప్పుడు డీజే చేశారు కదా సో ఆ డీజే నేనే పెట్టేసా మా ఇంట్లో అంటే చాలా హౌ హౌ సార్ అలా ఉండేది నా జిల్లా కాబట్టి గుడ్ మార్నింగ్ చెప్పారు వైజాగ్ జిల్లా కాబట్టి వైజాగ్ చెప్పారు అనకాపల్లి జిల్లా కాబట్టి అనకాపల్లి కూడా గుడ్ మార్నింగ్ చెప్పారు సార్ ఇక్కడ అనగాపల్లి నేరే సార్ చాలా ఒక డెబ్బై మంది దగ్గర వచ్చే సార్ వెరీ గుడ్ అసలు ఏజ్ సార్ నా ఏజ్ చాలా తప్పు సార్ ముప్పై సంవత్సరాలు సార్ ఇప్పుడు ప్రొడక్ట్ ఆ ప్రొడక్ట్ వాడా లేదనుకుంటే ఒరిజినల్ అయితే ఈ ప్రొడక్ట్ వల్ల నేను ముప్పై సంవత్సరాలుగా ఉన్నాను సార్ మీరు అప్పు చేస్తారు ఎవరా సార్ ప్రోడక్ట్ వాడటం వల్ల ముప్పై ఏజ్లా ఉన్నానని చెప్తాను వెరీ గుడ్ నా వయసు అయితే డెబ్బై సంవత్సరాలు అండి డెబ్బై సంవత్సరాల్లో నేను కూర్చుంటే లేకపోతే కూర్చోలా పోయేవాడిని తొంభై ఎనిమిది కేజీలు ఉండేవాడిని మా కోచ్ అన్నారు చాలా బయట ఉన్నారు సార్ ఒక సాయం లేదు మా క్లబ్కి రండి వస్తే మీకు చాలా హెల్త్ పూర్వకంగా బాగుంటుంది అంటే సరే పదా వస్తాను అన్నానండి నేను కూడా వెళ్ళాను వెంటనే ఇవన్నీ అసలు మీరు ఎవరినో తీసుకురా కూడా రావట్లేదు ఎందుకంటే ఏం చెప్తారంటే తర్వాత చూద్దాం అంటారు కూడా ఇప్పుడు నేను చెప్తే తర్వాత సోదా ఇప్పుడు నాకు కూడా వచ్చేస్తున్నారు అందరూ అంటే ఇతను డెబ్బై సంవత్సరాల్లో ఇరవై ఒక్క కేజీ ఎలా తగ్గలేడు అలాగని అందరూ నాకు కూడా వస్తున్నారు ఇప్పుడు ప్రతి ఒక్కరూ వస్తున్నారండి సంవత్సరంలో యాక్టివాలంటే నేను బ్యాంక్ కూడా వెళ్ళాను సార్ కూర్చోండి మాకు చింటే నేను మెధులు పెట్టాము కదా తినేసి కూర్చొని వచ్చింది అరవై ఈ పోగొట్టులో ఎంత నీకు అని అన్నారు సార్ చాలా కదా సార్ నేను వాడతాను వాడు తగ్గి చూపిస్తాను అన్నాను మీరు తగ్గితే లక్ష రూపాయలు ఇస్తామన్నా నాకు లక్ష రూపాయలు ఇస్తాను సరే అలాగే అతను పడితే తర్వాత తగ్గేదేమో ఇరవై కేజీ కూడా ఇక్కడ రాలేదండి ఆయన చూస్తే చెప్పలేదు మేడం ఇంకో ఇంకో లక్ష రూపాయలు కలిసి పోవలసే నాకు మూడు షాపులు ఉన్నాయండి హెల్త్ గురించి వచ్చాను తర్వాత వెల్త్ కూడా వస్తుంది నాకు తర్వాత చెప్తాను

ఫీల్ బెటర్ కంగ్రాట్స్ చేద్దాం ఒకసారి వెరీ గుడ్ అదే రియల్ కాదనేది ఒకసారి చెక్ చేసుకోగలం అదేంటి నేను నాకు షుగర్ తో ప్రాబ్లమ్ తో నేను చాలా సంవత్సరాలు ట్రై చేశాను ట్యాబ్లెట్ లేని వాళ్ళకు కూడా అలాగే ఉండేది ఈ సైలు బేడం ద్వారా నేను కోచ్ మారానండి వాడిన తర్వాత మాకు ఇరవై రోజుల్లో నాకు షుగర్ లెవెల్ అంతా కూడా తగ్గిందండి నేను ఇప్పుడే హ్యాపీగా ఉన్నాను నాకు ఆరోగ్యాన్ని అవరే ఎర్లో చాలా హ్యాపీగా ఉన్నారండి చూశారు ఇది ఇదల్లో కూడా ఐదు ఫ్యామిలీస్ కలుచేశారు కలుచేశారు అండి అందరూ కూడా వచ్చి తీసుకుంటున్నారు మాడం దేర హ్యాపీగా ఆల్ కూడా ఉన్నారు నాకు చాలా కూడా నాకు చాలా చాలా నాకు కూడా చాలా హ్యాపీగా తగ్గుతుందండి నాకు లైఫ్ ఉంది 3 1/2 మంత్లలో 20 కేజీస్ weight loss అయ్యాను సో నాకు బడీ గోనడు టూ హండ్రెడ్ ఉండేది అంత హెల్ప్ చేశారు సో నేను నా రిజల్ట్ చూసి దగ్గర ఫిఫ్టీన్ మెంబర్స్ వరకు వాడుతున్నారు ఇప్పుడు ఇక్కడికి 2 మెంబర్స్ వచ్చారు సో మేము బిఫోర్ ద 7 ఇయర్స్ ముందు నేను స్వయంగా ఇన్వైట్ చేయబోతున్నాను రియలిటీ